నా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరినీ బాగుండాలండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనము. నేను నీకు ఆరోగ్యం కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవాకు అనే వాగ్దానం వచ్చిన పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశాను. ఈ స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేస్తే ఉండండి. దేవుడి వాగ్దానం చేయించండి. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, దేవుడు మనకు మన పక్షంలో మనకు విరోధి ఎవరు చెప్పండి. మనం ఉదయకాల సాయంత్రం ప్రార్థన చేస్తున్నాం, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాము. బైబిల్ అయితే పూర్తిగా రాస్తానండి నేను దేవుని కృప వల్ల 3 సంవత్సరాలు పట్టిందనమాట. ఇంకా ధర్మశాస్త్రం ధ్యానిస్తున్నాం కాబట్టి దేవుడు మరి మనకి ఆరోగ్యం కలుగజేస్తాను అంటున్నారు. నీ గాయాలను మాపుతాను అంటున్నారు. అనారోగ్యంతో ఉన్న వేదనలో దుఃఖంలో ఉన్నావేమో, నీ దుఃఖాన్ని నాట్యంగా నేను మారుస్తాను అంటున్నారు. నేను ఇంకా మరి ఏమంటున్నారంటే, వచ్చింది ఇంకా నా సేవకుడు యాకోబు భయపడకు అంటున్నారు. ఇశ్రాయేలు విస్మయమందుకు అంటున్నారు. నేను దూరం నుండి నిన్ను మరి చెరలోనికి పోయిన దేశం నుండి నీ సంతానము వారిని రక్షించున్నాను అంటున్నారు. ఇంకా ఏవో చెదరగొట్టిన వారిని నేను మరలా తిరిగి ఇక్కడికి రప్పిస్తానని అంటున్నారు అనమాట. ఇంకా నీ దేవుడైన యెహోవా నేను నీకు ఉపదేశం చేస్తాను, నేను ఉండవలసిన నీ త్రోవ నేను నడిపిస్తాను అంటున్నారు. ప్రభు ఆత్మ ఎక్కడ అక్కడ స్వతంత్రం ఉంటుంది అంటున్నారు. మీలో ఉన్న వాళ్ళు లోకంలో గొప్పవారు కాబట్టి మీరు లోకాన్ని జయించున్నారు అంటున్నారు అనమాట. నమ్మిన అడిగిన వాడిని మీరు పొందుకుంటారు అంటున్నారు. భయపడద్దు అన్నారు. నేను నడిపిస్తాను, నీ తోడైనా అన్నారు. నేను రక్షిస్తాను, నేను ప్రేమిస్తున్నాను అంటున్నారు. కనుక నేను కృప చూచిన అన్నారు. ఇంకా నా వసిస్తున్న నా కృప నీ తోడుకుంటున్నారు. నా నామం బట్టి నిన్నే చేస్తానని అంటున్నారు అనమాట. పిల్లలు ఏం కల వేగకుంటే కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ వేలు కుదరదు అంటున్నారు అనమాట. నీ సహాయం వల్లనే మనం ఆయన సహాయం వల్లనే సైన్యం జయించగలమాట. మన దేవుని సహాయం వలన ప్రాకారం దాటింపు చేయగలమాట మన దేవుడు అనమాట. తానే కూడా మనమే కప్పుతా అంటున్నారు అనమాట. నేను ఇక్కడ ప్రతి పాషను తుడిచివేస్తా అంటున్నారు. నేను నీతిని నడిపిస్తా అన్నారు. శాంపంలో నేను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తా అంటున్నారు అనమాట. ప్రభు నమ్మదగిన అనమాట. ఆయన మిమ్మల్ని స్థిరపరిచి కాపాడుతానని అంటున్నారు అనమాట. భయపడద్దు అంటున్నారు. నేను స్వస్థపరిచే నేనే అంటున్నారు అనమాట. రెండంతలుగా మేము మేలు చేస్తాను అంటున్నారు. నేను నీకు ఆరోగ్యం కలుగజేస్తాను, నీ గాయాలు నేను మాపుతాను అంటున్నారు. వేదనలో దుఃఖంలో గాయంలో ఉన్నామేమో, అనారోగ్యంతో కుంగిపోతున్నామేమో, నేను బలపరుస్తాను, నీ సహాయం చేయమని నేనే అన్నారు. నీ దినం దక్షిణతో ఆదుకుంటా అంటున్నారు. బలం అనుగ్రహించే దేవుడు కూడా నేనే అంటున్నారు. దేవుడైన యెహోవా నేను విమోచించుకున్నాను, భయపడతాను ఎందుకన్నారు. దేవుడైన యెహోవా నీ ముందు నడుస్తాను, నేను క్రైస్తవ దేవుడు కావాలి కాస్తా అన్నారు అనమాట. దేవుడైన యెహోవా కన్ను సంవత్సరం సంవత్సరం ఎల్లప్పుడూ మన మీద ఉంటాయి అంటున్నారు. ప్రార్థన ఎవరు స్వల్పరుస్తాను అంటున్నారు అనమాట. సూర్యుడు ఇంకా అస్తమించి క్షణం నేనే నిత్యమని వెలుగుగా ఉంటాను అంటున్నారు. దేశంలో కొన్న స్థలం నేను నిలబెడతానని చెప్పేసి ఏదైనా మాట్లాడతాను దేవుడు. ఏదైనా వాగ్దానం అందరి చేతుల్లో అని కోరుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు సర్వశక్తిమంతుడు ఘనమైన నామానికి గల స్తుతి స్తోత్రం తండ్రి. అందుమైతే ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకున్నాను. ప్రతి ఒక్క బిడ్డ అవసరం నాకు దేశం కోరుకుంటున్నాను. బిడ్డలు మంచి జరుగుతుంది. దేశాలు దేవుని దేవుడు దయగలు దయచేయండి.
యవనస్తులను బలపరచండి. కాలం మీ కాడబెట్టి సహాయం చేయండి. నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితులు ఆర్థిక సహాయం తెచ్చండి. అనారోగ్యంతో స్వస్థపరచండి. వేదన దుఃఖం లేకపోతే రక్షణ రక్షణ చేయండి. మిత్రులకు రాని మీరు ట్రైనింగ్ మీద సిద్ధపడిన ఎత్తపడకుండా బాగా తెచ్చామని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాము తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాను అండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.